Hi J E E aspirants and parents, welcome back to my channel. మరి టా ఈ వీడియోలో ప్రధానంగా టాప్ ఎన్ఐటి సేఫ్ స్కోర్ ఎంత ఉండాలి, JEE మెయిన్లో టాప్ టెన్ ఎన్ఐటిలో సేఫ్ స్కోర్ ఎంత ఉంటే మరి మరి ఆల్రెడీ మనకి మన వీడియో చేసాము. ఈ విధంగా మరి వీడియో చేయడం జరిగింది. టైర్ వన్ ఎన్ఐటీస్, ఇవి టాప్ ఎన్ఐటీస్. మీరు ఏ ఎన్ఐటీస్ అని తీసుకున్న టాప్ ఎన్ఐటీస్. మరి ఎన్ఐటి తిరుచి అనేది నెంబర్ వన్ ఉంది. మరి N I T Surathkal number two, number three Rourkela, number four as per మరి జిఎఫ్టిఐ, మరి జిఎఫ్టిఐ ఫ్రేమ్వర్క్ ర్యాంక్ని బట్టి N I T Calicut number five, number six N I T Nagpur and Durgapur, Surat, Jaipur, Allahabad and Kurukshetra Kurukshetra these are the top ten I N I T లిస్ట్లో ఉండి టాప్ ఎన్ఐటీస్ అనుకోవచ్చు మనం. ఈ ఎన్ఐటీలో చేరాలంటే సేఫ్ స్కోర్ ఎంత గుర్తుపెట్టుకోండి. ఈ సేఫ్ స్కోర్ చూసినప్పుడు ఈ ఎన్ఐటీలో చేరే సేఫ్ స్కోర్ మీ దగ్గర ఉంటే మీరు కళ్ళు మూసుకుని నిద్రపోవచ్చు. ఇలాంటి సేఫ్ స్కోరు రేపు జనవరి సెషన్లోకి మరి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఆ స్కోర్ వివరాలు ఏందో ఈ వీడియోలో ప్రధానంగా మరి చూపిస్తాను. మరి ఎంత స్కోర్ వస్తే మంచి, ఈ ఎన్ఐటీల్లో ఏ ఎంత సేఫ్ స్కోర్ వస్తే మీకు ఎక్కడైనా ఈ దేశంలో ఏ ఇన్స్టిట్యూట్లోనైనా సీటు రావడానికి అవకాశం ఉంది. మరి అదేవిధంగా చూసిన మరి టాప్ టెన్ ఎన్ఐటీలో సేఫ్ స్కోర్ ఎంత, మరి తిరుచి కానీ మరి వరంగల్ కానీ సేఫ్ స్కోర్ ఎంత ఉంటే మనకు మంచిది. ఈ వీడియోలో చూద్దాం. మరి ముఖ్యంగా ఈ వీడియోలో సేఫ్ స్కోర్ని చూసినట్టయితే JEE main safe score మరి అదర్ అదర్ స్టేట్, మనమందరం అదర్ స్టేట్ కింద వస్తాం, తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ. మరి ముఖ్యంగా మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్, తెలంగాణ స్టూడెంట్స్ గారు మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేస్తే ఆటోమేటిక్గా ఈ ఈ వీడియో అందరికీ వైరల్ అవడానికి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. వీడియో మీద ఎవరైతే మన వీడియో చూస్తారో వారు లైక్ చేయండి, మరి షేర్ చేయండి. మరి చేయని వాళ్ళు, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి జనరల్ జనరల్ కేటగిరీ రెండు వందల నుంచి రెండు వందల ముప్పై ప్లస్ ఎవరైతే వస్తారో వాళ్ళకి జనరల్లో మరి కంప్యూటర్ సైన్స్ కానీ, ఈసీఈ కానీ, డేటా సైన్స్ కానీ, మ్యా మ్యాక్సిమం కంప్యూటర్ సైన్స్ అంటే కంప్యూటర్ సైన్స్ వచ్చే ర్యాంకు మార్క్స్ మీ దగ్గర వస్తే మీకు ఏదైనా వస్తుంది. కంప్యూటర్ సైన్స్ వస్తుంది, ఈసీఈ వస్తుంది, అదేవిధంగా ఎలక్ట్రికల్ వస్తుంది, డేటా సైన్స్ వస్తుంది, మెషిన్ లెర్నింగ్ వస్తుంది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వచ్చే అవకాశం ఉంది. మరి అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్లో కూడా రెండు వందల నుంచి రెండు వందల ముప్పై మార్కులు వస్తాయి. మరి ఓబీసీలో నూట ఎనభై నుంచి రెండు వందల నలభై మార్కులు వస్తే, మరి ఎస్సీకి నూట యాభై మార్కుల నుంచి నూట తొంభై మార్కులు వస్తే మీరు సేఫ్ జోన్లో ఉండొట్టు. You are in the safe zone. మరి ఎస్టీలో మరి నూట యాభై నుంచి నూట తొంభై ప్లస్ మార్కులు, తొంభై పైన మీకు వస్తే మీరు సేఫ్ జోన్లో. మరి ముఖ్యంగా జనరల్లో రెండు వందల నుంచి రెండు వందల ముప్పై మార్కులు, ఈడబ్ల్యూఎస్లో రెండు వందల నుంచి రెండు వందల ముప్పై మార్కులు, ఓబీసీలో నూట ఎనభై నుంచి రెండు వందల ప పైన మార్కులు, మరి ఎస్సీలో నూట యాభై నుంచి నూట తొంభై పైన మార్కులు, మరి ఎస్టీలో నూట తొంభై నూట యాభై నుంచి నూట తొంభై మార్కులు. ఈ మార్క్స్ అన్నీ వస్తే మీరు హాయిగా వెళ్ళి మీరు ఫస్ట్ సెషన్లో జనవరి ఫస్ట్ సెషన్లోనే ఏప్రిల్ ఫస్ట్ సెషన్ కాకుండా ఇన్ని మార్క్స్ ఈ రేంజ్లో కానీ మీరు JEE main మార్క్స్ తెచ్చుకుంటే మీరు డైరెక్ట్గా JEE అడ్వాన్స్కి ప్రిపేర్ అయిపోవచ్చు. You can prepare for the J E E advanced. మరి ఎవరికైతే ఈ మార్క్స్ రాలేదో వీళ్ళు మాత్రం JEE అడ్వాన్స్కి ప్రిపేర్ అవ్వడానికి వీలు లేదు. ఇది మీ మళ్ళీ వీళ్ళు ఏప్రిల్ సెషన్లో ఉండే ఏప్రిల్ దానికే ప్రిపేర్ అవ్వండి. JEE అడ్వాన్స్ అనేది మర్చిపోండి, అది గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఈ రేంజ్ మార్క్స్ అయితే కానీ మరి జనవరి సెషన్లో వస్తాయో వాళ్ళు మాత్రమే JEE అడ్వాన్స్కి ప్రిపేర్ అవ్వండి. ఈ రేంజ్ రాకపోతే కొంతమందికి రాకపోవచ్చు. ఈ రేంజ్ రాకపోతే మీరేం చేస్తారు, అడ్వాన్స్కు ప్రిపేర్ అయ్యి మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. ఏప్రిల్ సెషన్లో జరిగే JEE main twenty twenty ఫైవ్కి ప్రిపేర్ అయ్యి ఈ రేంజ్ అయితే తెచ్చుకోండి. తర్వాత ఇక అడ్వాన్స్ ప్రిపేర్ అవుతారు, అది మీ ఇష్టం. మరి అదేవిధంగా చూసినట్టయితే ఈ రేంజ్ వచ్చిన వాళ్ళు మాత్రమే అడ్వాన్స్కి అయితే ప్రిపేర్ అవ్వండి. అదేవిధంగా చూసినట్టయితే వీ వీళ్ళు ఈ రేంజ్ వచ్చిన వాళ్ళకి ఏ ఎన్ఐటిలో, మన దేశంలో ఉన్న ఏ ఎన్ఐటిలో కూడా మరి సీటు మినిమం మ్యా కంప్యూటర్ సైన్స్ వచ్చిందంటే, మ్యాక్సిమం కంప్యూటర్ సైన్స్ వచ్చిందంటే మినిమం మిగతా బ్రాంచెస్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి, ఇబ్బంది ఏం లేదు. A score between ninety eight ninety nine percentage in J E E main is considered is a safe score. అలా సేఫ్ స్కోర్ ఎంత అంటే నైంటీ ఎయిట్ నైంటీ నైన్ గుర్తుపెట్టుకుని. ఇది నైంటీ నైన్ ఎయిట్ అనేది ఎస్సీ ఎస్టీకి వర్తించింది. ఈ నైంటీ నైన్ జనరల్ ఈడబ్ల్యూఎస్కి నైంటీ నైన్ పైనే ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. For admission into top N I Ts for core branches and other branches in the top ten twenty N I Ts. Suppose నేను ఈ ఇవి మీకు ఈ స్కోర్ కానీ వచ్చినట్టయితే, ఈ రేంజ్లో కానీ వచ్చినట్టయితే టాప్ టెన్ అయింది. మరి ముప్పై ఒక్క ఆల్రెడీ మన వీడియోలో చేయడం జరిగింది, వీడియో చేసి ముప్పై ఒక్క ఎన్ఐటీలో ఏ ఎన్ఐటీలో మీకు ఇష్టం ఉన్న ఎన్ఐటీలో సీట్ రావక రావటానికి అవకాశం ఉంటుంది. మరి అదేవిధంగా top ten twenty tier one tier two tier three కూడా వీడియోలు చేయడం జరిగింది. A score of two fifty more in J E E main is considered is a good score and can help student get admission into top N I Ts like N I T Delhi, N I T Rourkela. Here are the some other details about N I T. General category needs to score at least ninety-five percentile into N I Ts. N General category ninety-nine ఉంటే మంచిది, సేఫ్ స్కోరు. మరి reserved candidate reserved candidate need to score at least eighty percent eighty percentile to get into N I T. There is no option getting free seat in N I T. Student can check closing ranks for admission into N I T previous years to, to get an idea of uh, N I T cutoffs and twenty twenty-five. మరి అదేవిధంగా చూసినట్టయితే ఎవరికైతే ninety eight ninety nine percentile వస్తుందో మరి రిజర్వేషన్ క్యాండిడేట్స్కి నైంటీ నైన్ రావాలి, నైంటీ ఎయిట్ రావాలి. మామూలు ఓపెన్ స్టూడెంట్స్కి నైంటీ నైన్ వస్తే మీరు సేఫ్ స్కోర్ ఉన్నట్టు. ఈ టేబుల్ గుర్తుపెట్టుకోండి.
స్టూడెంట్. ఈ టేబుల్ ప్రకారం ఎవరికైతే మీరు వస్తుందో మీరు సేఫ్ సైడ్ ఉండొట్టు, you are in the safe side, అది గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ని లైక్ చేయండి, కొంతమంది లైక్ చేయండి. నైంటీ ఫైవ్ ఉంటే మీరు అడ్వాన్స్డ్ క్వాలిఫై అవుతారు. నైంటీ ఫైవ్లో లాస్ట్ ఇయర్ మరి JEE MAINలో నైంటీ త్రీ పైన వచ్చిన వాళ్ళని నైంటీ త్రీ పర్సెంటైల్ పైన వచ్చిన వాళ్ళని అడ్వాన్స్ క్వాలిఫై, కానీ వాళ్ళకి ఎన్ఐటీలో సీట్ రాదు. నైంటీ ఫైవ్కి ఎన్ఐటీలో సీట్ రాదు. ఒక రిజర్వ్ ఒక ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏమన్నా వస్తే వస్తుందేమో కానీ టాప్ ఎన్ఐటీలో రావాలంటే నైంటీ నైన్ స్కోర్ ఉంటేనే, మరి ఈ మార్క్స్ ఉంటేనే టాప్ ఎన్ఐటీలో అదర్ స్టేట్ తెలంగాణ స్టూడెంట్స్, మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ మనం అందరం కలిపి మిగతా స్టూ మరి వరంగల్లో వచ్చేసరికి Telangana students home state quota, మరి ఆంధ్రప్రదేశ్ తాడేపల్లిగూడెంలో వచ్చినందుకు హోమ్ స్టేట్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ ఉంటారు. ఇక మిగతాదంతా మనమంతా అదర్ స్టేట్ కింద వస్తాం, అది ఏమి ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మార్క్స్ రావటానికి ట్రై చేయండి, ఈ మార్క్స్ రావటానికి ట్రై చేయండి. నేను ముఖ్యంగా ఒకటే చెప్తున్నాను, జనవరి సెషన్లో కానీ ఈ మార్క్స్ వస్తే మీరు అడ్వాన్స్కి ప్రిపేర్ అయిపోండి. రాకపోతే మరి ఏప్రిల్ సెషన్ మీకు అడ్వాన్స్కి ప్రిపేర్ అవ్వడానికి టైం ఉండదు, గుర్తుపెట్టుకోండి. మరి జనవరి సెషన్లోనే ఇంత ఇన్ని మార్క్స్ మరి తెచ్చుకుంటారని మన ఛానల్ తరపున ఆశిస్తూ మరి ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.